కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పెద్దవంగర మండలం బొమ్మకల్ గ్రామానికి చెందిన నెహ్రూ నాయక్ గారితో ఈరోజు మనం ఏవీ న్యూస్ ముఖాముఖి చర్చ. నమస్కారం సార్.
నమస్కారం అండి ఏవీ న్యూస్ గారికి.
సార్, తమరి రాజకీయ జీవితం ఏ పార్టీతో ప్రారంభమైంది?
నా రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీతోనే ప్రారంభమైంది. అది కూడా ఒక గ్రామ బొమ్మకల్ గ్రామ సర్పంచ్గా 1995 నుండి, అంటే దానికంటే ముందు నేను తెలుగుదేశం పార్టీ చురుకుగా కార్యకర్తగా పనిచేసిన. ఆ తర్వాత నాకు సర్పంచ్ అవకాశం వచ్చింది. ఆ సర్పంచ్ అవకాశం ఎట్లొచ్చిందంటే, ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన బడుగు బలహీన వర్గాలకు స్థానిక సంస్థల రిజర్వేషన్లో భాగంగానే నాకు సర్పంచ్ అవకాశం వచ్చింది. దాంతో నేను సర్పంచ్గా మంచి మెజార్టీతోని వన్ సైడ్, అనకంటే నా మీద నిలబడ్డానికి డిపాజిట్ కూడా రాకుండా ఆ రకంగా నా గ్రామ ప్రజలు నన్ను గెలిపించడం జరిగింది. ఆ రోజు నుండి నేను తెలుగుదేశం పార్టీలో చురుకైన కార్యకర్తగా పనిచేయడం జరిగింది.
తమరు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నప్పుడు ఎలాంటి పదవులను ఆశించారు మీరు?
నేను తెలుగుదేశం పార్టీ నుండి సర్పంచ్ ఎన్నికైన తర్వాత 2000 ఇయర్లో మాకు స్థానిక సంస్థల ఎన్నికలు, అంటే స్థానిక పార్టీ ఎన్నికలలో జిల్లా జనరల్ సెక్రటరీగా, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా జనరల్ సెక్రటరీగా చంద్రబాబు గారి నాయుడు గారి ఆదేశానుసారం ఒక గిరిజనులకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజున నాకు జనరల్ సెక్రటరీ అవకాశం వచ్చింది. తద్వారా 2003 వరకు నేను జనరల్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది వరంగల్ జిల్లా. ఆ తర్వాత నేను రాష్ట్ర రాజకీయాలకి బాబు గారి ఆశీస్సులతోనే నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో కార్యదర్శిగా, ఆర్గనైజేషన్ సెక్రటరీగా, అధికార ప్రతినిధిగా పనిచేయడం జరిగింది.
టీడీపీలో నెహ్రూ నాయక్ అంటే ఒక బ్రాండ్ నేమ్ ఉండేది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తమరికి పేరు పెట్టి పిలిచేది, అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యేది?
చాలా సంతోషం. అంతకంటే ముందు రికార్డు పరంగా నా పేరు జాటోత్ నెహ్రూ అనేది ఉండేది. కానీ నెహ్రూ నాయక్ అని పిలిచిన ఫస్ట్ మొదటి నాయకుడు మా చంద్రబాబు. చంద్రబాబు నాయుడు గారు నెహ్రూ నాయక్ అని పిలిచిన తర్వాతనే నేను నెహ్రూ నాయక్ అని చలామణి అవుతున్నా. నెహ్రూ నాయక్గానే నాకు ఈ రాజకీయ పార్టీలో ఇప్పటికీ ఆ పేరుంది.
మీరు టీడీపీలో మీకు మంచి స్థానం ఉండేది, మంచి చంద్రబాబు నాయుడు కూడా మీకు గుర్తించేది కదా. మీరు టీఆర్ఎస్ పార్టీలోకి పోవడానికి కారణం ఏంటిది?
తెలుగుదేశం పార్టీ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన ఎన్నికల్లో మరి ఆ రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ అధికారానికి వచ్చింది. తెలుగుదేశం పార్టీ నుండి 15-18 మంది ఎమ్మెల్యేలను మేము గెలిపించుకోవడం జరిగింది. ఆ కోణంలో తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీని మరి వీడి తెలుగుదేశం పార్టీలో ఆ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న ఈ నేటి ఓడిపోయిన దయాకర్ రావు తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులందరితోని ఒక ముగ్గురే ముగ్గురు తప్ప మిగతా 15 మందిని కట్టకట్టుకొని పోయి కేసీఆర్ గారికి అమ్మడం, తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ లేదు అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఆ రోజున కేసీఆర్ గారు కానీ కేసీఆర్ కుటుంబం కానీ ఆ రోజున మాట్లాడడం, దాంతో మనం నమ్ముకున్న మన ప్రజలకు న్యాయం ఏ రకంగా చేస్తాం, ఒక అధికార పార్టీలో ఉండాలనే ఉద్దేశంతో పోయినాం తప్ప ఆ పార్టీలో ఏనాడు రాజకీయ పదవులు అనుభవించలేదు.
ఈ నియోజకవర్గంలో దయాకర్ రావు తర్వాత మీరే సెకండ్ క్యాడర్. మీరు టీఆర్ఎస్ పార్టీలో ఎలాంటి పదవులు ఆశించలేదు. మరి దయాకర్ రావు గారు మీకు పదవులు రాకుండా ఏమన్నా అనగదొక్కే విధంగా మీకు చూశాడా?
దయాకర్ రావు అనే పెద్ద మనిషి 2000 సంవత్సరంలో నేను జనరల్ సెక్రటరీ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా జనరల్ సెక్రటరీగా ఎంపిక నన్ను బాబు గారు చేసిన సందర్భంలో నేను యతరాజరావు ఫ్యామిలీకి దగ్గర అని చెప్పేసి నన్ను వ్యతిరేకించేది. ఆయన నన్ను ఎప్పుడు పీకేయాలి, ఎప్పుడు నువ్వు వెళ్ళిపోవాలని చెప్పేసి అనేటోడు. ఆ రోజు నుండి తెలుగుదేశం పార్టీని వీడక మేము పార్టీ లైన్లో పోయినాం తప్ప ఏనాడు వ్యక్తిగతంగా ఆయన వేరు నేను వేరు అని పోలే. కానీ ఆయన నాకు ఏనాడు కూడా నా పదవుల కోసమో పార్టీలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు కానీ టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కానీ నాకు పార్టీ పరంగా నాకు సపోర్ట్ చేసిన సందర్భం లేదు. కాకపోతే పార్టీని వీడను అనే ఒక మనస్తాపంతో మనస్థిమితంతో నేను ఒక్క పార్టీలో పనిచేయడం జరిగింది తప్ప ఈ రంగులు మార్చి వేషాలు మార్చి ఆయన లెక్క ఆయన ఏదైతే తెలుగుదేశం పార్టీని వీడి 15 మందిని తీసుకెళ్లి మంత్రి పదవి పొందిండో అలాంటి ఆలోచనలు మాకు లేకుండా, ఎందుకంటే మేము రాజకీయం నేర్చుకుంది తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ, ఓ సంస్కారంతో నడిచే నాయకత్వం, నడిచే సంస్కారవంతమైన నాయకత్వం లక్షణాలు నేర్పిన పార్టీ మాకు అది. ఇప్పటికీ మేము ఆ కోణంలోనే ముందుకెళ్తున్నాం. ఇక్కడ ఈ నియోజకవర్గం ఈ పెద్ద మనిషిని ఏ రకంగా ఈ రంగులు మార్చే నాయకుడిని ఎలా పంపాలనే తాపత్రయంతోనే మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం జరిగింది.
2018లో తమరు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు ఎర్రబెల్లి దయాకర్ రావు తోటి సెకండ్ క్యాడర్లో. ఆ సమయంలోనే మీ తమ్ముడైన రామచంద్ర నాయక్ గారికి డోర్నకల్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. అప్పుడు మీరు తమ్మునికి సపోర్ట్ చేయకుండా ఈ దయాకర్ రావుకు సపోర్ట్ చేయడం వల్ల మీ మతలబ్ ఏంటిది?
ఆ రోజున 2018లో ఈయనతోని ఇమ్మడలేక ఉన్న సందర్భంలో నా దగ్గరికి వచ్చి ఓ నలుగురు పెద్ద మనుషుల ముందు, ఇప్పటి వరకు నీకు నేను పార్టీలో న్యాయం చేయలేదు, ఎప్పుడైనా వ్యతిరేకించిన వాడినే, కానీ ఈ రోజు నుండి రాబోయే రోజుల్లో నేను మంత్రిని అవుతా, ఈ రాష్ట్రానికి మంత్రిని అవుతా, ఆ ఒప్పందం ప్రకారమే నేను పార్టీ మారడం జరిగింది, టీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది. నీకు కూడా సముచిత న్యాయం చేస్తా, సముచిత స్థానం కల్పిస్తా నీకని చెప్పేసి ఓ నలుగురు పెద్ద మనుషుల ముందు, నేను ఒక్కని కాదు, ఆ నలుగురు పెద్ద మనిషి ఇప్పటికీ బతికే ఉన్నారు. ఆ నలుగురు ముందు వాగ్దానం చేసిన సందర్భంలో కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి అది డోర్నకల్ కాన్స్టిట్యున్సీ, నేను ఉండేది నా నివాసం, నేను స్థిరంగా ఉండే నియోజకవర్గం పాలకుర్తి. ఈ పాలకుర్తి నియోజకవర్గంలోనే నేను రాజకీయం చేస్తున్నా మొదటి నుండి. కాబట్టి ఈ నియోజకవర్గం నుండి నేను ప్రాతినిధ్యం వహించాలని చెప్పేసి దయాకర్ రావు మాటలు నమ్మి ఆయనతో ఉండడం జరిగింది. ఆయనకే పనిచేసి ఆయననే గెలిపించడం జరిగింది.
నెహ్రూ నాయక్ అంటే వెనక మంచి క్యాడర్ ఉంటుంది. ఆ క్యాడర్ నెహ్రూ నాయక్ చెప్పినట్టు ఇంత అనేది ప్రజల భావన. అయితే మీరు 2018లో ఎర్రబెల్లి దయాకర్ రావుని గెలిపించుకున్నారు. మరి దయాకర్ రావు తోటి ప్రయాణం సాగించకుండా మరి కాంగ్రెస్లో పోవడానికి కారణం ఏంటి?
కాంగ్రెస్కు పోవడానికి కారణాలు, దయాకర్ రావు అనే వ్యక్తి ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తి కాదు. వెంటనే మాట మార్చే వ్యక్తి ఎవరా అంటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటి నాయకుడు దయాకర్ రావు. ఆయన ఆత్మ పరిశీలన ఈ రోజుకైనా ముఖాముఖి మాట్లాడినా ఇదే మాట్లాడతా. నేను 2000లో సర్పంచ్గా ఉన్నోన్ని, రాష్ట్ర స్థాయికి ఎదిగినోన్ని, నాకు వచ్చే అవకాశాలను వదులుకొని పార్లమెంటు, నేను తెలుగుదేశం పార్టీలో పార్లమెంట్ అడిగా, దాన్ని అడ్డుకొని పార్లమెంట్ టికెట్ ఈయన తీసుకున్నాడు. రవీంద్ర నాయక్ రిజైన్ చేసి తెలంగాణ ఉద్యమంలో రవీంద్ర నాయక్ రిజైన్ చేసినప్పుడు ఆ టికెట్ నాకు రావాల్సిన టికెట్, ఓ గిరిజనుని మీద ఓ గిరిజనునికి టికెట్ ఇవ్వండి సార్ అని చెప్పేసి బాబు గారి దగ్గర నేను కూర్చుంటే ఆ టికెట్ను ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, రాష్ట్రం ఏర్పడలే, ఆంధ్ర నిధులన్నీ నాకు వస్తాయనే ఉద్దేశంతో ఆ కకృతితోని ఎమ్మెల్యేగా ఉండి కూడా పార్లమెంటుకు పోటీ చేయడం జరిగింది. ఆయన ఆ రోజు నేను ఆ టికెట్ లాక్కున్నాడు. కానీ రాజకీయ కోణంలో చూస్తే ఎవరి నాయకత్వం వాళ్ళకుంటుంది, ఎవరి స్ట్రెంత్ ఎంతో వాళ్ళకుంటుంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో నేను రాజకీయం చేయాలి కాబట్టి ఆయనతో ప్రయాణం చేసినాం తప్ప ఆయన మీద మనస్ఫూర్తితో ఏనాడు ప్రయాణం చేయలేదు నేను.
మీరు టీడీపీలో ఉన్నప్పుడు మీ సేవల్ని గుర్తించి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఒక రాష్ట్ర నాయకుని చేసిండు. అదే బీఆర్ఎస్లో వచ్చిన తర్వాత దయాకర్ రావు గారు మిమ్మల్ని ఎందుకు ఒక మంచి నాయకుని చేయలేకపోయిండు?
ఒక్క విషయానికి వస్తే దయాకర్ రావు అనే నాయకుడు నన్ను క్యారీ చేసి నాతో ప్రయాణం చేయొచ్చు, కానీ తనకి ఇష్టం లేదు. ఇష్టం లేదనే మాట స్వయంగా కేసీఆర్ గారు పంట నష్ట పరిహారం కోసం నా తోటలో దిగినప్పుడే నిరంజన్ రెడ్డి గారు మంత్రి గారు, వ్యవసాయ మంత్రి గారు, సత్యవతి రాథోడ్ గిరిజన శాఖ మంత్రిగా, మరి ఒక ఎమ్మెల్సీగా కడియం శ్రీహరి గారు, దయాకర్రావు గారు మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కేసీఆర్ సమక్షంలో నా తోటలో కేసీఆర్ అన్నాడు, నెహ్రూ నాయక్ నువ్వు నాకు ఎప్పటి నుండో తెలుసు, నీకు వచ్చే అవకాశాలన్నీ చెడగొట్టింది ఈ దయాకర్ రావే, ఎవరో కాదు, నువ్వు ఏనాడో నా దగ్గరికి వస్తే నువ్వు మంత్రి అయ్యేటోనివి, నువ్వు పార్లమెంట్ మెంబర్ అయ్యేటోనివి, మొహం పట్టుకొని అన్నాడు నలుగురు మంత్రుల ముందు, నా ఒక్కరికి కాదు నలుగురు మంత్రుల ముందు. ఆ మాట అన్న తర్వాత నేను ఆయనతో జర్నీ చేయడం ఎలా జరుగుతుంది, ఆయనతో ప్రయాణం చేయడం ఎలా జరుగుతుంది, ఇంత మోసం చేసే నాయకుణ్ణి పట్టుకొని ఆయన వెంబడి నాకేం కులం లేదా, నా కుల ఓట్లు లేవా? అందుకనే ఇతను చేసే తతంగానికి ఈ నియోజకవర్గంలో ఉండబడిన లంబాడా సోదరులు అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది, నేను ఓడించడం జరిగింది.
2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీలో చేరి యశస్విని రెడ్డి గెలుపు కోసం కృషి చేశారు. మీకు ఈ పార్టీలో సముచిత స్థానం కల్పించలేకపోవడం జరుగుతుందని మీ సామాజిక వర్గం, గిరిజన వర్గ ప్రజలు బాధపడుతున్నారు. వారికి ఇచ్చే మెసేజ్ మీరు?
ఒకటే, తెలుగు కాంగ్రెస్ పార్టీలో గత 2023లో నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడం, 2018లో మా తమ్ముడు డోర్నకల్ నుంచి పోటీ చేయడం, సేమ్ టైం ఈ నియోజకవర్గంలో ఈ పెద్ద మనిషిని ఏ రకంగా పంపించాలనే సందర్భంలో ఆలోచించున్న సందర్భంలో మరి ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి ఈ నియోజకవర్గానికి రావడం, కాంగ్రెస్ పార్టీ దీవెనలతో వాళ్ళకు టికెట్ రావడం, ఒక మంచి మనసు, రాజకీయ మచ్చలు లేని మనుషులు వచ్చారు. మరి ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి ఈ నియోజకవర్గానికి రావడం, కాంగ్రెస్ పార్టీ దీవెనలతో వాళ్ళకు టికెట్ రావడం, ఒక మంచి మనసు, రాజకీయ మచ్చలు లేని మనుషులు వచ్చారు నియోజకవర్గానికి. స్వచ్ఛందంగా సేవ గత 30 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో స్వచ్ఛందంగా వాళ్ళ అమెరికాలో జీవితాలు ఉన్నా, వాళ్ళ జీవన ప్రమాణాలన్నీ అమెరికాలో ఉన్నా, ఈ నియోజకవర్గంలో పుట్టి పెరిగినామనే ఉద్దేశంతో ఈ నియోజకవర్గంలో చాలా సంక్షేమ కార్యక్రమాలను చాలా గ్రామాలలో వాళ్ళు చేయడం, రాజేందర్ రెడ్డి గారు, ఝాన్సీ రెడ్డి గారు చేయడం జరిగింది. ఆ కోణంలో స్వచ్ఛందంగా వాళ్ళు మేము రాజకీయం చేస్తాం, మా పుట్టిన గడ్డ మీద మేము రాజకీయం చేయాలనే దృక్పథంతో వాళ్ళు వచ్చినాక మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించి వాళ్లకు అవకాశం టికెట్ ఇవ్వడం, టికెట్ ఇచ్చిన సందర్భంలో ఆమెకు ఏది పౌరసత్వం రాకపోవడంతో ఆమె వారసత్వం ఉన్న ఆమె కోడల్ని తీసుకురావడం, మచ్చలేని ఒక వ్యక్తి, ఒక యువకురాలు, 26 సంవత్సరాల ఏ రాజకీయ మచ్చలు మరకలు లేని మా వ్యక్తిని తీసుకొచ్చారు కాబట్టి మాకు సంతోషం అనిపించి ఈ అమ్మాయిని మేము గెలిపించుకుంటే రేపటి భవిష్యత్తులో ఈ నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళొచ్చు. ఆ ఉద్దేశంతో నేను పార్టీలో చేరడం. రెండవది, ఇప్పుడు సంవత్సరాల కాలంలో ఈ లోటు బడ్జెట్తోని ఇచ్చిన ఈ రాష్ట్రం, అప్పుల పాలు చేసిన ఈ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారి చేతిలో పెట్టిపోయిన సందర్భంలో మరి పదవులు అంటే పదవులు వస్తాయి. మరి నేను 30 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నా. మరి తెలుగుదేశం పార్టీలో నేను పదవులు అనుభవించిన రాజకీయ పదవులు, అది పార్టీ పదవులు. రేపటి నాడు పార్టీ పదవులు మా తమ్ముడే, స్వయాన నా తమ్ముడే ఇప్పుడు డిప్యూటీ మన ఉపసభాపతి, ఇది శాసనసభ ఉపసభాపతిగా ఈ రోజున మా తమ్మునికి ఇవ్వడం అది గర్వకారణమే. మా కులానికి చెప్పుకోవడానికి అవకాశం ఉంది, మా జాతికి. మరి ఈ ప్రభుత్వం మొట్టమొదటిసారి గెలిచిన ఒక ఎమ్మెల్యేగా ఆయనను గవర్నమెంట్ విప్పుగా, ఆ తర్వాత ఉపసభాపతిగా ఇవ్వడం అదొక మాకు మా ఫ్యామిలీకి వచ్చినట్టే కదా. ఆ రకంగా నేను సంతోషిస్తా. ఆ రకంగా మున్ముందు కూడా నాకు అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటాం, ఈ పార్టీలో పనిచేస్తాం. ఈ యశస్విని ఎమ్మెల్యే గారి ద్వారానే ఈ నియోజకవర్గంలో ఎదురులేని నాయకురాలుగా ఆమెను పెంచుతాం. మున్ముందు కూడా అభివృద్ధికి చాలా కారకులమవుతాం. ఈ అభివృద్ధిని ఆమె అభివృద్ధే కోరుకుంటుంది. ఇప్పటి వరకు కల్మషం లేకుండా 18 గంటలు పనిచేస్తుంది. నియోజకవర్గంలో ఒక మహిళగా ఉండి మరి ఒకవైపు అత్త, ఒక పార్టీలో అత్తగారు, మరి శాసనసభ్యురాలుగా తన వంతుగా మరి అన్ని మండలాలలో ఏ సమస్యలున్నా ఎప్పటికప్పుడు సమస్యలను తీర్చుకుంటూ ముందుకెళ్తున్నారు.
పెద్దవంగర మండలం కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. మండలంలో వివిధ ప్రభుత్వ కార్యాలయాలు అవసరం, కానీ ప్రభుత్వ కార్యాలయ ఏర్పాటుకి భూమి లేదు. కానీ తమరు ముందుకొచ్చి తనకున్నటువంటి సొంత భూమిని ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటు కోసం ఎకరన్నర భూమిని మీరు ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. అప్పుడు మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
కొత్తగా ఏర్పడ్డ పెద్దవంగర మండలంలో ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం కొరకు మనకు రోడ్డు పరిసర ప్రాంతంలో ప్రభుత్వ భూములు లేవు, ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు లేవు. కాబట్టి ఈ మండలం అభివృద్ధి చెందాలన్నా ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పడితే తప్ప మనకు అద్దె భవనాలలో నిర్వహిస్తున్న కార్యక్రమం జరుగుతుంది. ఆ కోణంలో మాకు సంబంధించిన 8 ఎకరాల భూమి నేను కాకుండా నా పార్ట్నర్స్ కొంతమంది ఉన్నారు. మేము టోటల్ 8 మందిమి. ఈ 8 మందికి చెందిన ఈ 8 ఎకరాలలో గతంలో MRO, MPDO, agriculture, IKP కార్యాలయాల కొరకు ఎకరన్నర భూమిని మేము ప్రభుత్వానికి విరాళం వేయడం జరిగింది.
తద్వారా గత సంవత్సరం ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం శాంక్షన్ వచ్చింది మా మండలానికి. ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నిర్మాణం కొరకు స్థలం లేదు కాబట్టి అది క్యాన్సిల్ అయింది. మన యశస్విని రెడ్డి గారు ఎమ్మెల్యే గారి ద్వారా మరి మాకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంటేనే బడుగు బలైన వర్గాలకు ఆరోగ్యానికి సౌకర్యంగా ఉంటుంది కాబట్టి, స్థలం లేదు కాబట్టి ఆ స్థలాన్ని కూడా మేము కేటాయిస్తామని చెప్పేసి మా పార్ట్నర్స్ అందరూ సమిష్టిగా ఆలోచించుకొని ప్రభుత్వ కార్యాలయాలకు మనం ఎకరన్నర ఇచ్చాం, ఇంకో 15 గుంటలు ఇస్తే వాళ్ళ పిఎస్ ఏది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు కూడా జరుగుతుంది. కార్యాలయాలను ఒకే చోట అవ్వడం మన ఈ మండల ప్రజలకు అందుబాటులో ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది అని చెప్పేసి మేము అందరం ఆలోచించుకొని ప్రభుత్వానికి అది ఇవ్వగానే మాకు ఎమ్మెల్యే గారు ఈ రోజున శాంక్షన్ చేయించడం, దానికి శంకుస్థాపన చేయడం కొరకు ఈరోజు చదును చేయడానికి ఈ స్థలానికి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రేపటి రోజున అన్ని కార్యాలయాలు ఒక చోటు ఉంటే ప్రజలకు సౌకర్యానికి ఏది అందుబాటులో ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఏ ఇబ్బంది కలగకుండా వేరే వేరే చోటికి పోకుండా అన్ని కార్యాలయాల్లో ఏ పని పడ్డా అన్ని పనులు ఇక్కడ చేసుకుని సునాయాసంగా వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో మేము ఇవ్వడం జరిగింది. మా పార్ట్నర్స్ అందరూ సంతృప్తికరంగా ఇచ్చిన సందర్భం ఇది, సంతోషంగా ఉంది. మా పార్ట్నర్స్ అందరికీ ప్రభుత్వ కార్యాలయ నిమిత్తం మేము మనస్ఫూర్తిగా ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీలో నాయకుల మధ్య వర్గభేదాలు జరుగుతుంది. ఆ వర్గభేదాలని పరిష్కరించడానికి మీరు ఎలాంటి కృషి చేయబోతున్నారు?
పార్టీ ఏ పార్టీలోనైనా కుటుంబంలోనే సమస్యలు ఉంటాయి. పార్టీలో సమస్యలు ఉండకపోవడం అది పార్టీలో అన్ని కులాల వారు, ఇలా ఏ ఒక్క కులం ఉండదు. ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ సంబంధించిన పార్టీ. ఆ పార్టీలో కొన్ని కుటుంబంలో జరిగిన సమస్యలు లెక్కన జరగవచ్చు. అవి మా అంతటా మేము మా పార్టీగా మేము పరిష్కారం చేసుకోవడానికి మా ప్రయత్నం మేము చేస్తాం, మేము పరిష్కరించుకుంటాం కూడా.
రాబోయే రోజుల్లో మీరు ఏదన్నా మీరు నామినేట్ పోస్టును ఆశిస్తున్నారా?
డెఫినెట్లీ. ఎందుకు ఆశించాం? పార్టీలో పనిచేస్తున్నప్పుడు రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, అందులో అవకాశం ఉంటే అందులో నిలుచుంటాం. అందులో అవకాశం రాలేదనుకో ప్రభుత్వం దగ్గర నామినేటెడ్ ఏదున్నా ప్రభుత్వం ఇచ్చిన దాన్ని తీసుకుంటాం. మేము డిమాండ్ చేసేది కాదు కదా. ప్రభుత్వం ఏదైతే ఫలానా వ్యక్తి కష్టపడి పని చేస్తున్నాడని కష్టపడ్డోడికి డెఫినెట్లీ గుర్తింపు ఉంటుంది ఏ పార్టీలోనైనా. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో అది డెఫినెట్లీ జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఏదో ఒక రకంగా పదవులు మాకు వస్తాయి అని భావిస్తున్నాం.
రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మీ మండలంలో, పెద్దవంగర మండలంలో మీరు సర్పంచులను గెలిపించుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గెలిపించుకోవడానికి ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు?
మేము ప్రభుత్వం ఏర్పడి సంవత్సరన్నర కాలమైంది. మా ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలనే ప్రజల్లోకి తీసుకెళ్తూ మేము గత ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలను కొనసాగిస్తూ, ఈ ప్రభుత్వంలో మేము ప్రవేశపెట్టిన, మా ప్రభుత్వం, మా పార్టీ ప్రవేశపెట్టిన పథకాలను ముందుకు తీసుకెళ్తూ, రేపటి రోజున సర్పంచులు, ఎంపీటీసీ, ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి రేపు మన గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా, మన ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా ప్రభుత్వంతోని సహకారం ఉంటేనే తప్ప ఇది జరగదు. కాబట్టి ఆ రకంగా మేము ప్రజలను మోటివేట్ చేసి ప్రజల్లోకి వెళ్ళి మా సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్ళి మేము సునాయాసంగా గెలుస్తామనే ధీమా మాకుంది.
నెహ్రూ నాయక్ గారు అంటేనే ఒక గిరిజన నాయకుడు, బ్రాండ్ నేమ్ ఉంటుంది గిరిజన నాయకులలో. అలాంటి నెహ్రూ నాయక్ గారు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో మంచి పదవులు ఆశించి ఇంకా ముందుకు వెళ్ళాలని ఏవి న్యూస్ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you very much.